హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీను కన్నెబోయిన. ఈరోజు టాపిక్ వచ్చేసి తీన్మార్ మల్లన్న వర్సెస్ bigtv. So తీన్మార్ మల్లన్న ఈ మధ్య కాలంలో బాగా బీసీల కోసం పోరాడుతున్నటువంటి వ్యక్తి. అలాగే బిగ్ టీవీ వచ్చేసి న్యూస్ కవర్ చేస్తున్న ఛానల్. అయితే వీళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగిందంటే, బీసీ రిజర్వేషన్ కోసం అది రావట్లే. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే అసెంబ్లీలో బిల్లు పెట్టారో రేవంత్ రెడ్డి గారు, అది పాస్ అవ్వట్లే. అది కుట్రపూర్వకంగా రెడ్డిలు చేస్తున్న ఒక నాటకం తప్ప అది మనకు వచ్చే రిజర్వేషన్ కాదని మనోవేదనకు గురై తను ఆత్మహత్య చేసుకుంటాను. ఎట్లయితే తెలంగాణ కోసం శ్రీకాంత్ చారి చనిపోయాడో, బీసీల కోసం నేను ఆత్మహత్య దా- బలిదానం చేసుకుంటాను. నా ద్వారానైనా ఆ బీసీలకు రిజర్వేషన్ వచ్చి వాళ్ళు బీసీలు వాళ్ళకి రావాల్సిన హక్కుల్ని దక్కించుకొని వాళ్ళ ఫ్రూట్స్ ఫలాలు ఏదైతే రిజర్వేషన్ ఫలాలు ఉంటాయో అవి పొందాలన్నా అని చెప్పి ఆ ఆఫీస్ ముందే అతను ఆత్మహత్య దాడి ఆత్మహత్య చేసుకొని నిప్పంటించుకోవడం జరిగింది. సో అందులో వచ్చేసి బిగ్ టీవీ వాళ్ళు ప్రధానంగా చేస్తున్న అలిగేషన్ ఏంటి అంటే, తీన్మార్ మల్లన్న దగ్గరికి ఇంటర్వ్యూ కోసం అని వెళ్ళి వాళ్ళు చెప్పారు, మల్లన్న గారు వాళ్ళ భార్య ఏదైతే ఫోన్ కాల్లో పోలీసులతో మాట్లాడిందో అందులో చెప్పింది, మీరు ఒక వన్ వీక్ బ్యాక్ ఆర్థిక సాయం చేశారు వాళ్ళ కుటుంబానికి, కానీ ఆర్థిక సాయం చేసినట్టుగా ఆ వీడియో పెట్టుకొని మొత్తం ప్రచారం చేయడం వల్ల వాళ్ళు అవమానంగా ఫీల్ అయ్యి వాళ్ళ భర్త చనిపోయాడు, దానికి మీరేం చెప్తారు అని అన్నారు. అయితే మల్లన్న గారు చెప్పారు, మీరు అతను చనిపోయింది ఏమైనా కవర్ చేశారా ఇంతవరకు, దాని గురించి ఏమైనా అడిగారా, దాని గురించి ఎక్కడైనా న్యూస్ ఇచ్చారా, మీరు రెడ్డి బిడ్డ చనిపోతే ఎక్కడైనా ఊరుకుంటారా, మొత్తం లైవ్ పెట్టేస్తారు కదా, అదే మా బీసీ బిడ్డ చనిపోతే న్యూసే కవర్ చేయలే, వాళ్ళ భార్య ఇచ్చిన కంప్లైంట్ చూడండి ఏమి ఇచ్చిందని అడిగాడు. సో నాకు కూడా అనిపించింది, సో బీసీ రిజర్వేషన్ కోసం పోరాడుతున్న మల్లన్నను టార్గెటెడ్ గా బిగ్ టీవీ చనిపోయిన వ్యక్తి న్యూస్ ని ఎక్కడ కవర్ చేయకుండా వాళ్ళ భార్య స్టేట్మెంట్ సెకండరీ వెళ్ళి, మరి మీరు ఇలా చెప్పారు రికార్డింగ్ ఇది ఏంటి అని వాళ్ళ భార్యను అడగకుండా ఓన్లీ మల్లన్న టార్గెటెడ్ గా చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, నిజంగా బిగ్ టీవీ ఏదైతే ఉందో విజయ్ రెడ్డి అనే వ్యక్తి రేవంత్ రెడ్డి కనుసన్నల్లో పనిచేస్తున్నాడు. అది కంప్లీట్ గా షాడో రేవంత్ రెడ్డి ఛానల్ అని కూడా చాలా మంది చెప్తూ ఉంటారు. సో నేను రేవంత్ రెడ్డికి వ్యతిరేకమా ఇంకోట కాదు, కానీ బీసీ రిజర్వేషన్ ఏ విధంగా తొక్కుతున్నారు అనే దానికి మల్లన్న చెప్పిన పాయింట్ నాకు కన్విన్సింగ్ గా అనిపించింది. ఎందుకంటే మల్లన్ననే టార్గెటెడ్ గా ఆ క్వశ్చన్ అడుగుతుంది. సో కంప్లైంట్ లో వాళ్ళ భార్య స్వయాన ఆ వాయిస్ చెప్పిన ఆమె లేదు బీసీల కోసం చనిపోయిందని చెప్పింది కదా, మరి ఆమె స్టేట్మెంట్ మనం ఎందుకు పరిగణలోకి తీసుకోకూడదు? ఎందుకంటే ఆమె స్టేట్మెంట్ పరిగణలోకి తీసుకుంటే బీసీ రిజర్వేషన్ ఇంకింత ఉధృతం అవుతుంది. సో బీసీలకు రిజర్వేషన్ వస్తే చాలా ప్రాబ్లం అయిపోతుంది, వీళ్ళని తొక్కాలి, వీళ్ళని అనగదొక్కాలి, వీళ్ళు ఎదగొద్దు బీసీలు, బీసీలు ఎదిగితే మళ్ళీ చేసుకోవడానికి వ్యవస్థలో ఇంకేం ఉండదు, ఓసీలు నార్మల్ అయిపోతారు. ఓసీల పర్సంటేజ్ ఒకసారి రిజర్వేషన్ కూడా మాట్లాడుకుందాం. మన ఓబీసీ పబ్లిక్ వచ్చేసి తెలంగాణలో fifty six point three three percentage ఉంటే మనకున్న రిజర్వేషన్ ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్. కానీ ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ కూడా పూర్తిగా ఇంప్లిమెంట్ అవ్వట్లే, దాన్ని ట్వంటీ త్రీ పర్సెంటేజ్ చేశారు. అలాగే ఎస్సీ రిజర్వేషన్ వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంటేజ్, పాపులేషన్ వచ్చేసి seventeen point four five percentage. ఎస్సీలో మోస్ట్ ఆఫ్ the persons పేదవాళ్ళు ఉంటారు. అలాగే ఎస్టీలో seven point five percentage reservation ఉంది, పాపులేషన్ వచ్చేసి ten point four five percentage reservation ఉంది. ఈడబ్ల్యూఎస్ లో వచ్చేసరికి ఫిఫ్టీన్ పర్సెంట్ పాపులేషన్ ఉంది అండ్ రిజర్వేషన్ వచ్చేసి టెన్ పర్సెంట్ పాపులేషన్ ఉంది. మేజర్గా బ్రాహ్మిన్స్, రెడ్డిస్ ఓవరాల్గా కలిపితే ఒక సెవెన్ పర్సెంటేజ్ కూడా కావట్లే. మొత్తం బీసీ ఓసీలు తీసుకున్నా కానీ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ యావరేజ్గా వేసుకున్నా అందులో పేదోళ్ళు ఎంతమంది ఉండరండి? త్రీ పర్సెంట్ టూ పర్సెంట్ కూడా పేదవాళ్ళు లేరు. ఉన్నారు కొంతమంది, కానీ మొత్తం ఉన్న దాంట్లో వన్ టూ పర్సెంట్ బిలో పేదవాళ్ళు ఉన్నారు. దానికి ఎగ్జాంపుల్ కూడా నేను చెప్తా. ఎలా అంటే ఇప్పుడు మనకి వన్ నైన్టీన్ అసెంబ్లీ స్థానాలు ఉన్నాయండి. నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాల్లో ఎస్సీ రిజర్వేషన్ అసెంబ్లీ స్థానాలన్నీ, ఎస్టీ రిజర్వేషన్ అసెంబ్లీ స్థానాలన్నీ అండ్ రిమైనింగ్ ఏదైతే ఓవైసీ ఏరియాలో కొన్ని ఉంటాయి, ఏడు అసెంబ్లీ స్థానాలు వాళ్ళకి ముస్లిమ్సే పోతారు. సో టోటల్గా యావరేజ్గా మనం thirty one plus seven thirty eight, one one నైన్లో థర్టీ ఎయిట్ రిజర్వేషన్ స్థానాలు తీసిన వన్ వన్ నైన్లో థర్టీ వన్ ఏదైతే ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ పోతే మన హైదరాబాదు ముస్లిం ఏరియాలో ఒక సెవెన్ ఎమ్మెల్యే సీట్లు థర్టీ ఎయిట్ తీసేసినా కానీ one and eight eighty one స్థానాలు, ఎయిటీ వన్ ప్లేసెస్లో బీసీలు ఎంతమంది అయ్యారా ఎమ్మెల్యేలు, మిగతా వాళ్ళు ఎంతమంది అయ్యారు, ఎస్సీలు ఎస్టీలు ఎంతమంది అయ్యారు, వాళ్ళ రిజర్వేషన్లు తీసేస్తే ఓపెన్ కేటగిరీలో మొత్తం ఓసీలే. కానీ రిజర్వేషన్కి వచ్చేసరికి టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్లో మళ్ళీ ఇక్కడ కంపేర్ చేసుకుంటారు వీళ్ళు టెన్ పర్సెంట్ ఉంటే సెవెన్ పాయింట్ ఫైవ్ ఇచ్చారు కదా, వీళ్ళు సెవెంటీన్ ఉంటే ఫిఫ్టీన్ ఇచ్చారు కదా అని. వాళ్ళలో పేదోళ్ళు ఎంతమంది ఉన్నారు, ఓసీల్లో ఎంతమంది ఉన్నారు? ఓసీల్లో పేదోళ్ళు below two percent, less than one పర్సెంటే ఉంటారు. నువ్వు ఎక్స్ట్రీమ్ చేసుకున్న ఒక టూ పర్సెంట్ మించి ఉండరు. కానీ రిజర్వేషన్ వచ్చి ten percent and fifty six point three percent ఉన్న జనాభా, ఆల్మోస్ట్ అరవై శాతం ఉన్న బీసీ ప్రజలకి ఇచ్చే రిజర్వేషన్ ఇరవై మూడు శాతము. అందులో కూడా అన్ని ఇవ్వరు. ఓన్లీ స్థానిక సంస్థల ఎలక్షన్స్లో ఏదో చట్టం ఉంది కాబట్టి ఇట్లా పడేస్తారు. ఎమ్మెల్యే స్థానంలో అసలు బీసీలే ఉండరు. ఒక్క ఆలేరు ఏదో కన్ను మూసుకొని ఆయన ఏదో అక్కడ కష్టపడి వర్క్ చేసుకున్నాడు కాబట్టి ఆయన ఒక్కడైండు బీసీ ఎమ్మెల్యే. కానీ బీసీ స్థానాలే లేవు. బీసీలకు కూడా రిజర్వేషన్లు చట్టసభల్లో ప్రతి ఎమ్మెల్యే స్థానాలకు కూడా జనాభా ప్రతిపాదికన బీసీలకు కూడా రిజర్వేషన్ రావాల్సిన అవసరం ఉంది, ఆవశ్యకత ఉంది. ప్రజలకు ఎంతో నష్టం జరుగుతుంది. మొన్న కానిస్టేబుల్ మన ఎగ్జామ్స్లో డెబ్బై మార్కులు వచ్చిన ఓసీకి జాబ్ వచ్చింది, నూట పది నూట ఇరవై మార్కులు వచ్చిన బీసీకి జాబ్ లేదు. అంటే ఓసీకి జాబ్ వస్తుంది డెబ్బై మార్కులకి, నూట పది నూట ఇరవై వచ్చిన బీసీకి జాబ్ రాదు. అంటే బీసీలకి మనం మాట్లాడుకుంటే ట్వంటీ త్రీ పర్సెంట్ కాదు, అసలు జీరో రిజర్వేషన్ అని చెప్పుకోవాలా. రిజర్వేషన్ లేకుండా బతుకుతున్న వ్యక్తులు ఎవరు అన్నారంటే బీసీలు. సో బీసీలు అంతా మేల్కోవాలి. చేస్తున్న మల్లన్న పోరాటాన్ని మనందరము సపోర్ట్ చేస్తే తప్ప, సరే మల్లన్న పర్సనల్ కొంతమంది మంచోడు కాదంటారు, బ్లాక్ మెయిలర్ అంటారు, లంగా దొంగ అంటారు. లంగో దొంగో మాట్లాడేటానికి సపోర్ట్ చేస్తేనే బీసీ మూవ్మెంట్ వస్తుంది. ఈ రోజు అతను మాట్లాడుతున్నాడు కాబట్టే, తీన్మార్ మల్లన్న మాట్లాడింది కాబట్టే కొంత బీసీ రిజర్వేషన్లు వస్తున్నాయి, బీసీలకు ప్రాముఖ్యత వస్తుంది. అసెంబ్లీలో ఏదో బూటకు నాటకం అయినా సరే మేము చట్టసభల్లో పెడుతున్నాము, రిజర్వేషన్ కల్పిస్తున్నాం, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మేము అసెంబ్లీలో బిల్ పాస్ చేసినాము, సెంట్రల్ పంపించినాము అని నాటకాలు ఆడినా ఆ నాటకం ఆడడానికి కారణం ఒక బీసీ వ్యక్తిగా ఆయన వినిపించిన వాయిస్. సో బీసీ సంఘాలు చాలా ఉండొచ్చు, వంద ఉండొచ్చు, కానీ మల్లన్న వాయిస్ వినిపించిన తర్వాత ప్రభుత్వంలో కొంత కదలిక వచ్చింది కాబట్టి మన బీసీ నాయకులంతా ఒక్కతాటిగా మంచోడైనా చెడ్డోడైనా సరే బీసీ ప్రజల రిజర్వేషన్లు మనకి ఇంపార్టెంట్ కాబట్టి అతన్ని ముందేసి నెడదాం, ముందు పంపిద్దాం, బీసీ రిజర్వేషన్ మనకి ఇంపార్టెంట్. మల్లన్న సీఎం అవుతాడా, ఇంకోటి అవుతాడా, ఇంకోటి అవుతాడా, ఇవన్నీ పట్టించుకోవద్దు. మనకు రిజర్వేషన్ కావాలి, మన బీసీ బిడ్డలకి రిజర్వేషన్లు దక్కాలి, వాళ్ళ జీవితాలు బాగుండాలి. ఒక్కడింటికి వెళ్ళినా బీసీలో ఎవడు ప్రశాంతంగా లేడు, ఎవడికి జాబుల్లో ఎంత చదివినా వాడికి జాబ్ రావట్లేదు, because reservation లేదు. కానీ ఊర్లో ఇన్క్యాపబుల్గా తిరిగి వాడికి పాపం చాలా ఇంట్లో ఊర్లో తలెత్తుకోలేరండి. ఒక జాబ్ చేయాలంటే వాడి పీజీ క్వాలిఫికేషన్ పదివేల శాలరీలు బయట, ప్రభుత్వ ఫెయిల్యూరా ఇంకో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెయిల్యూరా ఇంకోటా తెలియదు, అదంతా పక్కన పెట్టేద్దాం. ఫస్ట్ రిజర్వేషన్ లేక వాడు చదువుతా అని వచ్చి అందరికంటే ఎక్కువ మార్కులు వచ్చినా కానీ ఒక బీసీకి ఈరోజు ఉద్యోగం తెచ్చుకోలేని పరిస్థితి ఉంది. సో ఈ రిజర్వేషన్ కోసం పోరాడుతున్న మల్లన్న టార్గెట్ చేస్తే బీసీని తొక్కొచ్చని ఈ బిగ్ టీవీ ఏదైతే ఉందో కంప్లీట్గా ఓన్లీ అదొక్క టాపిక్ని ఆ వాయిస్ కాల్ని అని చెప్పి మల్లన్న టార్గెట్ చేస్తూ బీసీ రిజర్వేషన్ తొక్కాలని చూస్తుంది తప్ప ఒక వ్యక్తి చావుని కొంచెం కన్సర్న్తో కూడా ఆ ఛానల్ చూడకుండా ఏదైనా ఆర్థిక సాయం చేశారంటే వాళ్ళ కుటుంబానికి, పేద కుటుంబం కదా, బిగ్ టీవీ పెద్ద ఛానల్ కదా, మీకు హ్యుమానిటీ ఉండి కన్సర్న్ ఉంటే బీసీ బిడ్డకి సాయం చేశారా? మల్లన్న పదిహేను లక్షలు సాయం చేసిండు, సాయం చేసి ఏదో ఛానల్లో పెట్టిండని చెప్తే వంద మంది వస్తారండి. ఒక్కరికి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వాలంటే ఇస్తారా? ఎవరు ఇయ్యరు. అట్లాంటిది ఒక ఇరవై వేలు ఆర్థిక సాయం చేసినప్పుడు వాళ్ళ కుటుంబానికి ఇబ్బందులు ఉన్నాయంటే ఎవడైనా దయాహృదయంతో ఇంకెవరైనా సాయం చేస్తారని వీడియో పెడతారు. అంత ఇబ్బంది ఉండి ఆ వీడియోని అంత హ్యూమిలియేట్గా ఫీల్ అవుతుందని మాకు పరువు పోతుంది అనుకున్న వాళ్ళు వెళ్ళరు, ఆత్మాభిమానం ఉన్న వాళ్ళు వెళ్ళరు. కానీ చనిపోయే పరిస్థితులు ఉన్నప్పుడు, ఫుడ్ కూడా లేనప్పుడు ఆర్థిక సాయం చేసినోడు గొప్పోడు, వీడియో పెట్టుకున్నాడు అని మనం అనొచ్చు. కానీ ఆయన పెట్టిన కాన్సెప్టు ఇప్పుడు ఒక వ్యక్తి, ప్రతి వ్యక్తికి ఉంటుందండి స్వార్థం. ఇప్పుడు నేను ఏదైనా చేస్తే నాకు కొంచెం పుణ్యం రావాలని ఒకడికి ఉంటుంది, నాకు కొంచెం నలుగురిలో మంచి పేరు రావాలని ఒకడికి ఉంటుంది. ఏదో ఒక పేరుతో నువ్వు సాయం చేసి ఒకటి ఆకలి తీరుస్తున్నావే, అది ముఖ్యమైనది, అది ఇంపార్టెంట్. సో ఆ పర్పస్లో అతను చేశాడు. నీకు అవసరం ఉంటే అవసరం ఉంటే వెళ్ళు, లేదంటే వెళ్ళకు. ఇంకో ఎంతో మందికి ఎన్నో అవసరాలు చేసిండు, ప్రభుత్వం చేస్తున్న అన్యాయాల్ని చూపించిండు, భూములు ఎట్లా లాక్కుంటున్నారు పేదవాళ్ళ దగ్గర నుంచి చూపించిండు, సాయానికి వెళ్ళారు కదా, భూములు లాక్కొని కబ్జాలు చేస్తున్నాయి కూడా వీడియోలు చేసి పెట్టిండు కదా వాళ్ళకి సాయం చేస్తూ. సో ఇది ఒక్క పాయింట్ తీసుకొని మళ్ళీ ఏదో బ్లేమ్ చేసి బీసీ ఉద్యమాన్ని తొక్కుదామని చూస్తే ఇది వర్కౌట్ కాదు. బీసీలు అందరూ మేల్కొ మేల్కొన్నారు, బీసీలకి అవేర్నెస్ వచ్చింది. ఇది ఏం చేసినా ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఎలక్షన్లో ఏ పార్టీ గేమ్ ఆడినా బీసీల రిజర్వేషన్ కోసం జెన్యున్గా ఫైట్ చేయకపోతే హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీని పొందబెట్టి ఎవరైతే బీసీ కోసం సపోర్ట్ చేస్తున్నారో ఆ పార్టీ గెలిచే అవకాశాలు వంద శాతం ఉన్నాయి. ఎవరైతే బీసీ స్టాండ్ తీసుకొని జెన్యున్గా ఫైట్ చేస్తారో ప్రజలకు తెలిసిపోతుందండి. తెలంగాణ మూవ్మెంట్లో ప్రజలందరూ ఒక్కతాటిగా ఫైట్ చేసి తెచ్చుకోలేదా? సేమ్ బీసీలు కూడా ఒక్కతాటి పైకి వచ్చే టైం వచ్చింది, వస్తారు. మీరు జెన్యున్గా ఫైట్ చేస్తే అది రెడ్డియా ఇంకో క్యాస్టా ఇంకో క్యాస్టా పట్టించుకోరు. బీసీల కోసం ఫైట్ చేసిన వ్యక్తిని హండ్రెడ్ పర్సెంట్ బీసీలు ఆరాధిస్తారు, బీసీలు ఒక దైవంగా చూస్తారు. బీసీలకు రిజర్వేషన్ ఇవ్వండి. రేవంత్ రెడ్డి గారు ఈ అసెంబ్లీలో రిజర్వేషన్ పాస్ చేసినా నేను మంచి సీఎంని బీసీల కోసం చేసినా అని చెప్పుకోవడం కాదు, ఢిల్లీలో ఏం చేసినావు నువ్వు, ఢిల్లీలో నీ ఎంపీలు ఏం చేస్తున్నారు, ఇది క్వశ్చన్ చేస్తారు బీసీలు రేపు. సో ఇది దృష్టిలో పెట్టుకొని వంద శాతం బీసీల కోసం రిజర్వేషన్ ఇచ్చే ప్రయత్నాలు చేయండి, కానీ నాటకాలు ఆడే ప్రయత్నాలు వద్దండి. రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీకి రిజర్వేషన్ రాకపోతే బీసీ పార్టీ నుంచే సీఎం అవుతారు. అప్పుడు మా రిజర్వేషన్లు మేము తెచ్చుకుంటాం, ఎట్లా తెచ్చుకోవాలో తెలుసు, బీసీలకు ఎలా న్యాయం చేసుకోవాలో తెలుసు. హండ్రెడ్ పర్సెంట్ బీసీ ఉద్యమకారులారా, బీసీ నాయకులారా, తీన్మార్ మల్లన్న అనే వాయిస్ కొంచెం గట్టిగా వెళ్తున్నప్పుడు మనం అతనికి సపోర్ట్ చేద్దాం. ఈగోలకు పోవద్దు. ఈ రిజర్వేషన్ పోరాటంలో ఈగోలు, సొంత లాభాలు యొద్దు. ఎవరు ఫైట్ చేయడం వల్ల ఎక్కువ పబ్లిక్లోకి వెళ్తుంది, పబ్లిక్ ఎట్లా అవేర్నెస్ అవుతున్నారు, వాళ్ళకి సపోర్ట్ చేద్దాం. తర్వాత ఆయన సీఎం చేస్తా ఇంకొన్ని చేస్తావా తర్వాత చూద్దాం. ఆయన సీఎం అయితే ఈరోజు ఇంకోడో రెడ్డి అయ్యిండు, మొన్న రావు ఉన్నాడు, రేపు ఇంకోడో ఉంటాడు. మన బీసీ వాడైతే మనకు వచ్చే నష్టం ఏమైనా ఉందా? మన రిజర్వేషన్లు మనకు వస్తాయి కదా. సో ఆ ప్రయత్నంలో బీసీ నాయకులంతా ఆలోచించాలి, ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.